హాయ్ అండి, welcome to my channel. అండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే అందరం కలుసుకొని చెరువుకి అయితే వచ్చామండి. నేను ఇంకా మా పెదనాయన, మా తమ్ముడు, మా తమ్ముడు భార్య, ఇంకా మా ఆయన, మేము మొత్తం వచ్చేసి చెరువుకైతే వచ్చామండి, చేపల చెరువుకైతే. ఎందుకంటే చేపలు అయితే పట్టుకొని తిందామని అనుకున్నాం ఫ్రెండ్స్, అందరం కలిసిమెలిసి. చూడండి చెరువు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా ఊరు పల్లెటూరు చెరువు, అడవి మధ్యలో చూడండి, నల్లమల్ల అడవి మధ్యలో ఉంది చెరువు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చెరువు, చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో నీళ్ళు చూడండి, అన్ని నీళ్ళు వచ్చేసినాయి అక్కడికి. చెరువు అయితే బాగా ఫుల్ ఉందండి, నిండా ఉండే నీళ్ళు కూడా. చూడండి మొత్తం అక్కడంతా చూడండి ఎలా ఉందో. అడవి మధ్యలో చుట్టుపక్కల అడవి అండి, మధ్యలో చెరువు అండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కనపస్తున్నాడుగా మా పెదనాయన, మా పెదనాయన అందరం అయితే వచ్చామండి. ఇప్పుడు వీళ్ళు చేపలు పడితే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, వాళ్ళు ఎన్ని చేపలు పట్టారు ఏందనేది మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అడవిలో అయితే అదేనండి తెప్పలు అయితే దాచిపెట్టినారు, నీళ్ళలో పోయే తెప్పలు దాన్ని చూపిస్తాం. మా ఊరిలో అయితే దాచిపెట్టినారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
మనం అట్లా వాడుకోవాలా.
చూడండి నీళ్ళలో పోయి తీసుకుపోయి తెప్పలు అయితే నీళ్ళలో తీసుకుపోయి ఏమైనా వల్లేసి చేపలు అయితే పడతారండి తెప్పలతోటి. చూడండి ఎలా ఉన్నాయి తెప్పలు, ఒక్కొక్కటి చాలా పెద్దగా ఉంది, కానీ చాలా జాగ్రత్తగా అంటే బాగా పడతారండి చేపలు మా వాళ్ళు. చూసారు కదా ఎలా ఉన్నాయో.
వీటి మీద ఎక్కువగా షికారు అయితే వీటి మీద చేయాలా.
చేపల షికారు ఎక్కువ అయితే దాని మీద చేయాలండి.
నెల్లూరు సైడ్ కూడా దేల మీద చేస్తారా షికారి?
నెల్లూరు మీద, నెల్లూరు సైడు ఇవి వేరే వస్తాయి తెప్పలు, అవి వేరే వస్తాయి.
వేరే తెప్పలు వచ్చాయి.
అవి ఏంటంటే మూడు తెప్పల మీద వస్తుంది అది.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే మనది ఒకటే.
జంబు ఒకటే.
చూసారు కదా ఫ్రెండ్స్ అడవి చూడండి ఎలా ఉందో. అడవి చాలా ఎక్కువ అయిపోయింది. అడవి అయితే పెద్దగా బాగా చెట్లు బాగున్నాయండి. అడవి అడవి మధ్యలో అయితే ఇలా అయితే దాచిపెట్టుకోవాలా తెప్పలు, లేదంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు సరదాగా చూడడానికి బాగా చూడడానికి వచ్చిన వాళ్ళు కానీ తెప్పలు ఇంచి అవైనా ఈదులాడి అవైనా ఎర్రగొట్టి ఎట పడితే ఎట పడేస్తారని అవైనా లోపల అయితే దాచిపెట్టుకున్నారండి.
ఎరుకొడతారు ఈ ఈదులాడి
భద్రంగా దాచిపెట్టుకున్నారు. ఇలా అలా దాచిపెట్టుకుంటే వాళ్ళు తెప్పలు అనేది నాశనం చేయకుండా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎప్పుడైతే తెప్పలకి వెళ్ళి తెప్పలు తీసుకుపోయి తెప్ప మీద పోయి ఇంకా మా వాళ్ళు
పాము ఆలద్దు పాము
చేపలు పట్టాల.
చేపలు పట్టి ఎలా పడుతున్నారు ఏందనేది మీకు చూపిస్తామండి.
చేపలు పెట్టే కూడా పెట్టేస్తా వాళ్ళకి.
అలాగే ఎన్ని చేపలు పడుతున్నాయి, ఎన్ని రకాల చేపలు పడుతున్నాయి అంటే రంగురంగుల చేపలు ఎన్ని రకాలు పడతాయని మీకు చూపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, తెప్ప అయితే ఇంకా నీళ్ళలోకి సిద్ధమవుతుందండి. తెప్ప తీసుకొని అయితే వస్తున్నాడండి ఇంకా మా తమ్ముడు. చూడండి ఫ్రెండ్స్, వేటగాళ్ళు అయితే ఇప్పుడైతే నీళ్ళలోకి అయితే వెళ్తున్నారు. ఇంకా చేపల వేటగాళ్ళు.
చేపలు చేపలు ఏటగాలం.
మామూలు ఏటకాలం కూడా కాదు.
చెరొక తెప్ప అయితే పట్టుకున్నారండి బావా బామర్దులు ఇద్దరు కలిసి అయితే చేపలు అయితే పట్టడానికి అయితే లోపలికైతే వెళ్తున్నారండి. కాకపోతే ఇప్పుడైతే ఇంకా ఇసురు వాళ్ళు అయితే తీసుకుపోయినాడండి. చూడండి ఫ్రెండ్స్, ఇద్దాం. ఇంకా నెక్స్ట్ మా తమ్ముడు చెప్తాడు చూడండి, నీళ్ళలోకి పోవాలా. పో పోయి చెప్పు.
పడింది మీ లావు చేప పడింది.
పో చిన్న పెద్దది కదా ఇది.
చిన్న పెద్దది కాదు, అట్నే తిమ్మింగళం పడింది. తిమ్మింగళం బో. పల్లెటూరు సంధ్య చూడండి, సంచి పట్టుకుని పరిగెత్తుకుంటూ వస్తుంది. చేపల బండి అండి.
చేప అయితే పడిందండి.
కాగ్గండి, యా కాగ్గండి.
వావ్, మా ఆయన అయితే చేప అయితే పట్టినాడండి. ఒక చేప అయితే పడింది, పెద్ద చేప పడింది. పక్కన కూడా రాయి చేప. ఎప్పుడైనా
రాయి పక్కన చేప పడింది చూడు, దా తనకలాడతా.
ఎప్పుడైనా చూసినారా ఫ్రెండ్స్ మీరు ఇంత పెద్ద చేప పడేది? ఇది ఎప్పుడు చూసిండారు ఈ కలర్ రాయి? చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేప అయితే ఒక చేప అయితే పడిందండి.
అవి అయితేనే బాగా రుచిగా ఉండే, అవి అయితేనే రుచిగా ఉండే చేప.
రుచిగా ఉండే చేప కదా
చేప ఇది రుచి ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, ఈ చేప అయితే రుచి ఉంటుందంట ఎక్కువగా, టేస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి.
చూడ,
ముళ్ళు ముళ్ళు ఎక్కువ ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఎక్కువ ఉంటుంది,
తీసుకో చేపని, ముళ్ళు ఉంటుందా? టేస్ట్ అనేది
బాగుంటుంది.
టేస్ట్ ఎక్కువ ఉంటుంది బాగా.
ఓ ఓ ఓ ఓ ఓ ఎక్కడికి పోతావు బుజ్జికున్నా, మేము తినద్దా?
కొట్టుకోవద్ది కొట్టుకోవద్ది,
చూడండి ఫ్రెండ్స్, మనకైతే చేప అయితే పడింది చూడండి. ఏం పేరు దీని పేరు?
అట్నే పట్టు.
కాకిగండే.
కాకి చిత్ర కాకి చిత్ర కాకి చిత్ర
ఏం చిత్ర?
కాకిచిత్ర,
చూడండి మా పెదనాయన చెప్తున్నాడు, కాకి చిత్ర అంట.
కాకి చిత్ర
పేరు కూడా చిత్ర అని బలం ఉందండి, కాకి చిత్ర అని.
అది.
చూడండి ఫ్రెండ్స్,
దాని పేరు కాకిచిత్ర.
ఎలా ఉందో చేప. ఒక వాట వేస్తే ఒక వాటికైతే చేప అయితే పడిందండి. ఇప్పుడు ఏం పడిందో చూ చూద్దాం, అది కాక మీకు కూడా చూపిస్తామండి. సంచిలో అయితే నేను భద్రంగా దాచిపెట్టుకుంటున్నా ఫ్రెండ్స్ తినడానికి. అమ్మాయి ఫంక్షన్ అయిపోయిన తర్వాత చాలా రోజుల తర్వాత వచ్చామండి మేము చేపలకి తినాలని. కానీ ఫంక్షన్ ముందైతే ఇంకా అడవిడిగా ఉన్నాము. ఇప్పుడైతే చేపలు అయితే తిందామని అనుకొని చేపలకైతే వచ్చాం ఫ్రెండ్స్.
కాళ్ళు బాగా లూజ్ వస్తుంది.
ఇలా పట్ట నీళ్ళు తడుపుకొని ఇంకా మనము చూడండి నీళ్ళు అయితే అలా ఉంటాయి, అలా పెట్టుకోవాలా, లేదంటే చేప అనేది చనిపోతుంది.
చేస్తా అంటే ఏం పడతాం మీకు అర్థం అంటే ఇది నాలుగు ఉన్నాయి లోపల రాదింగా సంచి ఇలా మడిచి పెట్టుకుంటున్నా.
అందుకే నేను పట్టలో అలా అలా పెట్టుకున్నాను అండి.
సంచిని ఇలా మడిచి పెట్టుకుంటే మన ఆనకాడ చేప పడినప్పుడు వాళ్ళు చేప వేస్తుంది దానికి సంచిలో.
అట్ట మర్చిపెట్టుకోవాలా మలతాడికి
ఇది నెల్లూరు పద్ధతి అనమాట.
పద్ధతి. <laughs> నెల్లూరు
నెల్లూరు నెల్లూరు నెరజాన్లు అనేది అందుకే ఏ నెల్లూరు నెరజాన్ ఆడ ఉండేది. మేము కర్నూలు రాయలసీమ బిడ్డలం మేము.
అదిగో చిన్న చేపలు. ఇగో.
చూసారుగా ఫ్రెండ్స్, ఇదైతే ఇరిచిపెట్టే వాళ్ళండి. మనకైతే సన్న చేపలకైతే తీసుకెళ్తున్నా. ఒకవేళ పడితే లావు చేపలు, లేదంటే సన్న చేపలండి. ఏ పట్టినా కూరకే.
మీకు చూపిస్తామండి. అలాగే ఏమేమి పడినాయి అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్ చేపలు.
దీని మీద చూసాను
మంచి
ఇరుగుతుందని కాదులేమే వారి ఏమి చూడు, ఏం బరువు లేదు, నాలుగు టన్నులు ఉంది.
నాన్న తెప్ప అయితే స్ట్రాంగ్ ఉంటుందండి, నాన్నైతే బాగా కట్టి పెట్టింటాడని. చూడండి ఫ్రెండ్స్, చేపలకైతే చేప ఏటగాళ్ళు అయితే ఇప్పుడైతే వెళ్తున్నారండి బావ బామర్దులు.
చేప
అప్పుడు మా అన్న మా ఆయన వచ్చినారు, ఇప్పుడేమో మా ఆయన మా తమ్ముడు ఇద్దరు పోతున్నారు.
చేప ఎటగలం.
<laughs> నీళ్ళకి యుద్ధం చేయడానికి వెళ్తున్నారు చేపల మీదకి. చూడండి వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నప్పుడు చూపిస్తున్నాం.
ఓకేనండి, చేపలకైతే వెళ్తున్నాం అండి. ఇకైతే రిటర్న్ వచ్చిన తర్వాత అయితే మళ్ళీ అయితే మీకు చేపలు అయితే ఎన్ని పడ్డాయి ఏంటనేది మళ్ళీ చూపిస్తానండి వచ్చి.
<laughs> దండి తీసుకురావాలి చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నారో. మేము ఊరికి వచ్చినామంటే ఖచ్చితంగా చెరువుకి అయితే చేపలకైతే వచ్చి తినేదైతే వెళ్ళాలండి. ఎక్కడికంటే నెల్లూరు తర్వాత తర్వాత నెల్లూరుకి వెళ్ళాలా కాబట్టి ఇప్పుడు ఇక్కడికైతే మా ఊర్లో అయితే మేమైతే చేపలకైతే వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ చెరువుకైతే వస్తామండి. మా ఊరు చెరువుకి ఇలా అయితే వచ్చి చేపలను అయితే తీసుకుని అయితే వెళ్తామండి. చూడండి వెళ్తున్నారు వాళ్ళు, చాలా దూరం అయితే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. చూశారు కదా చెరువు.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే చేపలకైతే ఇప్పుడైతే వల అయితే పెద్దామండి. వల వేసే ముందు అయితే ఇలా అయితే తడుపుకోవాలండి కొద్దిగా, అప్పుడైతే మనకైతే వల వేసేదానికి సులభంగా అయితే వస్తుంటుంది. కట్టాలి చూద్దారండి. వాళ్ళకైతే వెళ్ళి ఇంక మన వాళ్ళకైతే ఏదైనా కర్ర కోవాలంటే గట్టిగా కట్టాలా, కట్టిన తర్వాత అయితే లాక్కెళ్దాం.
ఓకేనండి, కట్టడం అయితే అయిపోయింది. ఇకైతే వల అయితే ఇక నా ఇడుచుకుంటా పోవడమేను. లోతు ఎక్కువ, నీళ్ళు ఎక్కువ ఉండాలి. చూడండి, ఇలా అయితే వారం అయితే వల అయితే ఇడుస్తున్నాండి. మనకైతే చేపలు పడాలంటే వారం అయితే ఇడుచుకోవాలి వల. మనకేంటంటే సన్న చేపల కోసం అయితే మనం ఈ వల అయితే విడుస్తున్నామండి. ఎంత మాత్రం పడతాయా, ఎన్నిసార్లు పడతాయి అనేది అంతా దేవుడి తెలవాలా. చేపలు అయితే చేపలు అయితే ఉన్నాయి, ఫుల్గా అయితే చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ వారం అయితే చేపలు అయితే ఉన్నాయి. కానీ అన్నీ పెద్ద పెద్ద చేపలుగా అనిపిస్తున్నాయి. మనమేమో చిన్నవాళ్ళు తెచ్చినాం. చిన్నవాళ్ళకి చేపలు పడతాయా లేవా అనేది ఇకైతే ఇప్పుడు సస్పెన్స్లో ఉంది. ఇది పట్టినది బాగుంది, బాగుంది. ఈ వల అయితే మా మామందండి. ఇది వల అయితే వల అయితే మా మా మామందండి. ఇది అయితే నేనైతే ఇకనైతే మా మామయ్యనైతే చేపలకు వెళ్ళాలి మామయ్య, చేపలు కావాలంటే ఇకనైతే మా మామయ్య అయితే తీసుకెళ్ళమని చెప్పాడు. తీసుకెళ్ళి నాగడి చేపలు తీసుకురా అన్నాడు. మనకి ఎంత మాత్రం చేపలు పడతాయి అనేది మనకే ఇప్పుడు అయితే తెలియదండి. ఇక నండి ఈ ఈ చేపలు ఏంటంటే మనమైతే సన్న సన్న వాళ్ళు తెచ్చినాము. ఇంకా ఇక్కడైతే పెద్ద చేపలు పెద్ద చేపలు ఫుల్గా అయితే ఉన్నట్టు ఉన్నాయి. చూద్దాం, మనకు అయిన కాడికి పడిన కాడికి వస్తాయి. ఇక్కడ సన్న వాళ్ళు అయితే చేస్తున్నా. సన్న వాళ్ళు ఏదైనా పడుతున్నాయా లేదనేది చూపిస్తానండి. ఇప్పుడు అయితే సన్న వల్ల చేప అయితే పడుంది. అంటే చిన్న చేపలు అనమాట ఈ చేపలు. ఎందుకంటే మనకైతే ఇక్కడ తీసుకెళ్తే ఇంటికి సన్న చేపలు చేపలు అయితే బాగుంటాయండి. పెద్ద చేపల కన్నా సన్న చేపలు ఎక్కువ టేస్ట్ అయితే ఉంటాయండి.
ఇది పక్క అనుకుంటా, ఇది చెరువు పక్క, చెరువు పక్క ఇది
చెరువు పక్కే కదా,
చెరువు పక్క. ఇప్పుడైతే మనకైతే రెండు అయితే పడ్డాయి. ఇది పడ్డాయండి చేపలు అయితే. చూసారా ఎలా అయితే పడ్డాయో చేపలు, సన్న చేపలు అండి అన్ని. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే సన్న వాళ్ళు కాబట్టి సన్న చేపలు అయితే పడ్డాయండి. అది కాక ఈ ఇది ఒక వెరైటీ చేప పడింది. ఈ చేప పేరు ఏంటంటే ఇక వెళ్ళి దీనైతే నెల్లూరుకి వెళ్ళి అయితే బంకదుర్రి అని అంటామండి. దీని పేరు బంక రాకాసి అని అంటాం. రాకాసి చేప ఇది. ఎందుకంటే వల అయితే అసలు ఇడిచిపెట్టదు, వల పడిందంటే ఊరిని ఎమ్మటే తగులుకుంటుంది వాళ్ళకి, అసలు పోనే పోదండి. అవైతే మూడైతే పడినాయి ఇక్కడ. బంక రాకాసి చేప అనేది ఇవి ఇవి ఎట్లంటే అండి, ఇట్లా తీసుకెళ్ళిన తర్వాత ఏంటంటే ఒకరంతా పసుపు ఉప్పేసి ఎండకేసామంటే ఇంకా ఒట్టి చేపలకైతే రెడీ అవుతాయండి ఇవి. ఇక ఒట్టి చేపలు అంటే ఇక వంకాయలకి బెండకాయలకి అనేది బాగా అయితే ఉంటాయి.
బంకరాకాసి.
బంక రాకాసి పేరు. ఇక్కడ ఏమంటారు
ఏ నాకు తెలియదు, నాకు తెలియదు అది.
తెలీదా? బంక రాకాసులు అనేది మూడు పడ్డాయండి. ఇంక వచ్చేసి ఇక్కడ వచ్చి రోకో ఒకటి పడిందండి, రోకు పిల్ల, రోకు పిల్ల ఒకటి పడింది, బంక రాకాసి ఒకటి పడింది. సన్నజాలు బాగా పడినాయిలే.
సన్న చేపలు పడినాయి ఒక రకంగా బాగానే పడినాయి సన్న చేపలు.
సంగట్లోకి తీసుకెళ్ళాలి అట్లని. సంగట్లోకి చేసి తింటే మెత్తగా అయితే. సన్నజాప ఏంటంటే ముళ్ళు తగలదు అనమాట సంగట్లోకి, మనం తినచ్చు. చేపను అయితే ఇట్లా అయితే నిదానంగా తీసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ వల అయితే తినకూడదు. పైగా వల ఇది నాగలి కాదండి, మా మామది ఇది. మా మామ వల చినిగిందంటే ఇంకేం లేదు, నేను చేపలు పట్టుకు తెచ్చుకోరా అని చెప్తే నువ్వు వల చింపుకొస్తావా అంటాడు.
ఖచ్చితంగా అంటాడు ఆయన.
నా వల నాకు తెచ్చారు అంటే మళ్ళీ ఇక నేనైతే లెక్క పెట్టి అయితే మళ్ళీ ఆయనకు వల అయితే కట్టించాలండి. ఇవి తీసుకెళ్దామా బంకరాక్షలు అనేటి?
వద్దా, చచ్చిపోయినాయి.
ఉందా? ఒట్టి చేపలకైతే బాగుంటాయి. మా దిక్కు బో బో ఎండ పెడతారు అట్లని.
బంకరాకాశిని కదా.
బంకరాసులు ఎండ ఎండబెట్టుతాను, ఊరిని ఓన్లీ అట్లా పసుపు ఉప్పేసి ఏమన్నా ఎండబెడతారు. ఇక ఎంత రెండే రెండు రోజులు బళ్ళు నిండిపోతాయి. ఇదైతే చేప అయితే బతుకుందండి, ఇది బంకరాకాశి. దీనైతే నీళ్ళు ఇడిచి పెడతా చూద్దు పెట్టిపోద్దు. ఊరినే ఎమ్మటనే తగులుకుంటాడు ఇది కానీ ఉండిందంటే.
ఇది కూడా చచ్చిపోవచ్చేసిందండి. యశ్ పెడతా గిట్టిన. చూడండి మనకైతే మళ్ళీ అయితే చెరువు బొంత పక్క అయితే పడిందండి. ఈ పక్కలు అనేది గుడ్డుతో ఉంటాయి. గుడ్డుతో ఉన్నప్పుడైతే చేప అయితే బాగా టేస్టీగా ఉంటుందండి.
ఏదే బొంత పక్కి
చెరువు బొంత పక్క దగ్గర దగ్గరగా ఒక అర్ధ కేజీ మాదిరి వస్తుంది ఇది ఎదిగి. ఈ చిన్న సైజు ఇదైతే బతుకుంది కాబట్టి సంచులు అయితే వేద్దాం, మళ్ళీ వెళ్ళిపోద్దాము. ఇంకోటి ఏదో పడింది ఇక్కడ. ఏం చేప అంటావు, వెరైటీగా ఉంది. ఓ అది ఇది ఉలికి తట్ట.
ఉలికి తట్ట కదా,
చూసారు ఫ్రెండ్స్, మనకైతే ఉలికి తట్ట పడింది. సన్న సైజ్ అండి ఇది. ఇది కూడా ఇంకా పెద్దది అవుద్ది. ఇది సన్న సైజు. ఇది కూడా కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అయితే ఒళ్ళు నొప్పులు ఎక్కువ అండి ఈ చేప. ఒళ్ళు నొప్పులు ఎక్కువ వస్తాయి. ఇంక నా నైట్ అయితే తినకూడదు దీన్ని. పగులు ఎంత తిన్నా కూడా పగులు వరకు తినాలా. నైట్ తిన్నామంటే ఇంక నా ఒళ్ళు నొప్పులు అయితే ఎక్కువ చేస్తుందండి ఇది చేప.
ఒళ్ళు నొప్పులు వాయు చేపనా?
వాయువ చేప ఇది. వాయువ చేప.
చూడండి ఫ్రెండ్స్, వాయు చేప అంట. జాగ్రత్త చూసుకొని తింటుండారి ఏ చేపలు ఎట్టని.
అయితే టేస్ట్ అయితే ఇంకా ముళ్ళు గిల్లు ఏముండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది దీంట్లో అయితే.
ఒకటే ముళ్ళు ఉంటుందా?
ఇంకా టేస్ట్ అయితే అదిరిపోద్ది. కానీ నైట్ పూట తినకూడదు దాన్ని.
నైట్ పూట తింటే నిద్ర రాదంటవా?
నిద్ర రాదు, నిద్రగా స్వామి. అది నా ఒళ్ళు నొప్పులు ఎక్కువ.
ఒళ్ళు నొప్పులు ఎక్కువై నిద్ర కూడా రాదు. ఇంకా
ఇంకా నా నిద్ర పట్టదు, ఇంకా నా ఒళ్ళు నొప్పులు.
జ్వరం కూడా వచ్చేస్తుంది అప్పుడే. పగులు పూట మాత్రమే తినాలి ఆ చేపను, రాత్రిపూట తినకూడదు ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి.
అయితే మనకైతే రాకాసులు అయితే
ఇక్కడ రాకాసులు ఎక్కువ పడినాయంట. అన్ని అన్ని రాకాసుల చేపలే ఉండేది ఈ చెరువులో.
రాకాసు చేపలు ఎక్కువ పడ్డాయి. మన కొత్తగా నీ నీళ్ళు వచ్చిన కాడికి అయితే రాకాసు చేపలు ఎక్కువ అయిపోయినాయి.
అన్ని రాకాసులే, రాకాసి రాకాసి అని పాట సినిమా.
మా పక్క వచ్చి అట్లకి ఇంకో ఇంకో పేరు కూడా ఉందండి. అట్లకి అట్లకి దెయ్యం చేపలు అంటాం.
దెయ్యం చేప కూడా అంటారు కదా దాన్ని.
దెయ్యం రాకాసి అంటారండి మా పక్క అయితే. ఇక చూడు అయ్యి వాళ్ళైతే ఇసురులకైతే ఫుల్గా అయితే పడతాయండి. ఇక అయ్యి అసలు తీసుకోలేము అసలు వాళ్ళని. చూడండి ఒక్క నైట్ అయితే వాళ్ళ నీళ్ళలో ఉంచిన దానికి చేపలు అయితే మనకైతే బాగుపడ్డాయి. అంతే సన్న చేపలు అయితే నిన్నైతే ఆడవాడిగా ఇంక వచ్చి దింపులకే మనకైతే పెద్దగా పడలేదండి. ఇప్పుడైతే మనకైతే ఒక నైట్ నీళ్ళలో ఉండిన దానికి చేపలు అయితే పడ్డాయి. ఇక్కడ పడి ఉంది. ఇవైతే రోక్ పిల్లలండి.
బతికే ఉందా?
బతికే ఉంది.
బతికే ఉంది.
చూసారా ఎట్లయితే కదులుతుందో. ఇదైతే బతుకుందండి చేప అయితే. కాబట్టి దీన్ని కూడా మనం సొంచులు వేద్దాం, రెండు నీళ్ళు పోద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఇక్కడైతే బాగా చిప్ప అయితే పడిందండి.
చిన్న చిప్పనా?
చిన్నది చిప్ప.
ఇది ఏ వల్ల పడిందంటే ఇది చిన్నదే ఇంత గట్టిగా పడిందంటే ఇంక నా పెద్ద అయితే బో తగులుకుంటాయి ఫ్రెండ్స్. ఈ వీటికి కంప ఎక్కువ, ఈ ముళ్ళు ఎక్కువ వీటికి అనకండి. అందుకని తలకాయ పడింది కాబట్టి తలకాయ తీయాలా. తల నుంచి తీసుకుంటే మనకైతే సులభంగా అయితే వస్తుందండి. చూసారా ఎంత సులభంగా తీసినా.
కొద్దిగా పెద్దగా ఉందా?
ఇదిగో
ఊ పెద్దగానే ఉందా?
ఏం చేప ఇది ఎట్లా పడింది?
ఏమో నాకు తెలుసు.
ఇది ఏదో చేప అంటారు ఈ చేప పేరు.
గడ్డి చేపనా?
గడ్డి మోసే, గడ్డి మోస పిల్ల ఇది.
గడ్డి మోస అంటారు కదా
చూసారు ఫ్రెండ్స్, గడ్డి మోస పిల్ల అయితే పడింది. చూసారు ఎంత పొడుగుందో గడ్డి మోస పిల్ల అంటే. ఇప్పుడు పిల్ల అయితే ఇంత పొడుగుందంటే ఇంక పెద్దదైతే ఇంకెంత పొడుగుంటుందండి. ఈ వల్ల పడిందంటవా, ఇరుక్కుపోయిందంటవా, చుట్టుకుంది.
చుట్టుకుంది అది. వల్ల చుట్టుకపోయింది. వీటి తప్పించుకోనికి పోయి చుట్టుకపోయింది లోపల.
చూడండి గడ్డి మోస చేప అయితే ఇలా అయితే తీసుకోవాలా. మనకైతే గడ్డి మోస చేప అయితే వచ్చేసిందండి. చూసారా మెరుస్తుంది చేప అయితే ఎండకి.
బాగా
ఎక్కువగా ఇదైతే గడ్డి అయితే ఎక్కువ తింటుందండి, అందుకే అయితే గడ్డి వరకు వచ్చింది కాబట్టి మనం గడ్డి వాళ్ళకైతే పడింది గడ్డి మోస చేప. ఇదైతే బతుకుందండి, ఎప్పుడే పడినట్టుంది ఎమ్మటే, అందుకే ఎట్ట అంటుంది.
తనకలాడుతుంది టక్ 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 అని.
చూసారా ఫ్రెండ్స్, ఇదైతే దమ్మండి. పేరే చేప పేరే దమ్మ,
దొమ్మ
దమ్మ చేప పేరు. ఈ చేపకైతే రెండు విశేషాలు అయితే ఉన్నాయండి. ఇదైతే ఇక్కడ మన సైడు తక్కువగా పలకద్దు రేటు, ఇంకా అటు కలకత్తాకి వెళ్ళి అయితే ఎక్కువ రేటు పలకద్దండి. ఇది
నీళ్ళల్లో మళ్ళీ మగదమ్మ ఆడదమ్మ అని రెండు తేడాలు కూడా ఉన్నాయి.
రెండు తేడాలు ఉన్నాయా? వీటితో అయితే మెడిసిన్స్ కూడా ఇట్లా తయారైతే చేస్తారంటండి ఈ చేపతో. మన పక్క రెండు వందలు మూడు వందలు కేజీ పలికితే ఇంక నా కలకత్తాకి వెళ్ళి వెయ్యి రూపాయలు రెండు వేలు పలకద్దండి ఇట్లా రేటు. ఇట్లా మంచి రేట్ అండి ఇట్లది. ఎందుకంటే వీటితో ఇంక నా చాలా తయారవుతారు రెండు నా మెడిసిన్స్ అనేది మాత్రలు ఇట్లా అనేది ఒకటి తయారవుతాయి కాబట్టి అందుకని ఎక్కువ రేటు అక్కడ. ఇక్కడ ఏంటంటే మనకెళ్ళి చేపలు పడతాయి, వీటిని పట్టి అక్కడ అమ్ముతారండి తీసుకెళ్ళి.
ఎక్కువ రేటు ఎస్కోట్ ఎక్కువ పోతుంది అక్కడ.
చేప బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ కూడా
టేస్ట్ కూడా బాగుంటుంది. తిని కూడా తినేటోళ్ళు తింటారు బాగా. ఆరోగ్యానికి
సేమ్ అయితే మన వాళ్ళకు ఎట్టయితే ఉంటుందో అట్టే ఉంటుందండి ఇది.
వాళ్ళకి మాదిరిగా ఉంటుంది. కానీ ఇది మనకు వాళ్ళకి కాదు, దొమ్మ అంటారు దీన్ని. ఇది మగ దొమ్మ అనుకుంటా ఇది.
ఇదే
ఇది మొగదమ్మ, ఇది మొగదమ్మనే మొగదమ్మనే అనుకుంటా.
ఇదైతే మొగదమ్మ అండి అండి. చేప అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఇదైతే. అయితే అచ్చంగా అవి అవి వారికే వండుకోవాలా, దమ్ముల వారికే.
దమ్మల వరకు అనుకుంటే టేస్ట్ బాగుంటుంది, తిన్నీకి కూడా బాగుంటుంది అనమాట.
తక్కువ పడుతున్నాయి ఇలే, అప్పుడు ఎక్కువ
ఇప్పుడు తక్కువ, అప్పుడు నీళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ పడతాయి.
కొత్త కాబట్టి నీళ్ళకి కొత్తగా చెరువుకి నీళ్ళు అయితే వచ్చినప్పుడు అయితే బాగా ఎక్కువ అయితే పడతాయండి. ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా ఏదైనా ఒకటి రెండు పడతాయి.
ఈ వాళ్ళతోనే దొమ్మలు పట్టేది.
ఇవాళ ఇలా మామ పట్టింది ఎక్కువ అయితే మా మామ అయితే ఫుల్గా తెస్తాడు ఈ చేపలు అయితే దమ్ములు అయితే ఎక్కువగా మా మామ ఈ దమ్ములు తెచ్చేది ఎక్కువగా. ఆయనకంటే ఆయనకు బాగా తెలుసు అండి సన్నజాపల గురించి, ఏ వల్ల సన్నజాప ఉందా ఎక్కడ ఏంది అనేది, ఆయనకి ఏ పక్క ఉందనేది ఆయనకు తెలుసు బాగా. తీసుకు పోయి వాళ్ళైతే తీసుకెళ్ళి చేపలు తీసుకొస్తుంటాడు. ఇంకోటి ఏదో పడుంది కింద లోపల నీళ్ళలో గుద్దు గుద్దు అంటుంది. ఇదిగో సింహాద్రి బయట ఉన్నాడు.
<laughs> అదే పడిందా లేకుంటే వాళ్ళకనది
ఏదో చూద్దాం, దగ్గర దగ్గర ఉంది మనకు కానరాదు కదా. ఇది వాలగా,
వాలగ పిల్ల ఇగో తనకలాడుతుంది.
దాని రూపులు దీని రూపులు తేడా వల్ల.
దగ్గరకు
చూసారు ఫ్రెండ్స్, మనకైతే వాలగ పిల్ల పడింది చూడండి. సేమ్ దమ్ములాగే ఉంది కాదు, దానిలాగే ఇది కూడా ఉంది కదా. దీనికి దానికి చూడండి, కానీ దీని తలకి దాని తలకి
సేమ్ తేడా చూడు. ఇది దొమ్మ, ఈ వల్ల ఉండేదాన్ని దొమ్మ అంటారు, ఆ వల్ల ఉండేదాన్ని వాలగ పిల్ల, వాలగ అది.
వాలగా అంటారు. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే అదండి తేడా.
తలకాయ దీనికి సన్నగుంది, దానికి ఎత్తుకుంది చూడు,
దీని మామూలు నార్మల్గా పొట్టిదనమాట.
పొట్టిది అది.
దీని తలకాయ చూడు ఎంత ఉందో, దీని పనులు నోరు, వా దీని నోరే నోరు స్వామి, చూడు ఎంత వచ్చిందో.
పాము పాము కూడా పోద్ది నోట్లోకి, <laughs> మన ఏలు కూడా తెగిపోతుంది పట్టుకుంటే.
పనులు ఎక్కువ దీనికి.
పండ్లు దానికి ఎక్కువ,
ఇప్పుడు ఇది చేప వల్ల పడి ఉంటుంది, ఇది ఓన్లీ ఆ పనులకి ఇరుక్కుంటుంది అంతే.
పండ్లకి ఇరుక్కొని ఉంది వల్ల అది చేపకి.
ఏ వల్ల పడింది ఇది? ఈ వల్లకైతే వచ్చింది పడి. ఇదైతే పెద్దదైతే ఏదో మింగేస్తుందండి. ఇది లోపల ఏదో ఉంది దీని లోపల.
మింగింది మింగుతుంది అదే, సన్న సన్న చేపలు మింగుతుంది ఎక్కువ.
అవు సన్న చేప ఏదో ఉంది దీని లోపల. ఇప్పుడైతే ఇదైతే
ఖచ్చితంగా చిప్ప చిప్ప పిల్లని మింగింటుంది అనుకుంటున్నా.
ఇదైతే లోపలైతే సన్న చేప అయితే ఉందండి.
కడుపులో కడుపులో
మరి ఏం చేప అనేది తెలియదు, లోపలైతే సన్న చేప అయితే ఉంది. సన్న చేప వల్ల మన వల్ల రావట్లేడు.
వెనక నుంచి తీయలేమబ్బా అది.
తీద్దాం
అట్ట తీయాల్సింది వెనక నుంచి.
డైరెక్ట్.
ఇది ఈ వాలగ అనేది ఎప్పుడు వెనక నుంచి తీసుకోవాలా, ముందు నుంచి దీనికి వీలుండదు.
దీని పొట్ట పెద్దది,
పొట్ట పెద్దది, అందులో నోరు ఆమని తెరచది, చేయి పోతే ఇంకా అయిపోయా కట్ అవుతుంది చేయి. ఎప్పటి నుంచి వెనక్కి నుంచే తీసుకోవాలి వాళ్ళకి దీన్ని.
ఏదో చిన్నది, చిన్న జంతువు అయితే దీంట్లో ఉంది. పక్కి పిల్లే కదా అనుకుంటున్నా.
చిన్న జంతు పక్క పిల్లనే, పక్కిదే, పక్కి పక్కి.
ఈ చూసారా దీని పొట్ట అయితే ఎంతలా ఉందో, చేప చూసి ఎంత ఉంది, పొట్ట చూసి ఎంతలా ఉంది. దీనికి దీని లోపల ఏదో మింగేస్తుందండి ఇది. చూడండి దీనికి దీనికైతే ఫ్రెండ్స్ తేడా అయితే ఏందబ్బా వాళ్ళకి పిల్ల పట్టుకొచ్చి నాకేదో దమ్మా గిమ్మా అని అంటున్నారు అనుకుంటున్నారా? దీని వాళ్ళకంకి దాని వాళ్ళకైతే చూడండి డిఫరెంట్ అయితే. దీనికైతే దీని కెపాసిటీ ఏంటంటే నోరు పెద్దదండి దీనికి.
దసుడు నోరు,
దీని నోరు అయితే మామూలుగా చిన్నదే, మడసంగా చిన్న నోరు దీనిది.
చిన్న నోరు.
ఈ ఎట్టుందంటే సేమ్ పంగాసలాగా ఉంది.
మనకు వల అయితే అయిపోనికి వచ్చింది లాస్ట్కి
అలా అయితే లాస్ట్కి అయితే వచ్చినాం.
వచ్చినాం. వీడికి మన వల్ల అయిపోతుంది. గట్ ఇంకా గట్టుకెక్కిన తర్వాత ఇంటికాడ పోయినాక పెడతాం అన్నీ.
ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఒక ఒక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటామండి. Okay bye bye.
Bye bye.